గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న పెద్ది సినిమా షూటింగ్ మైసూర్లో దూసుకెళ్తోంది. ఈ చిత్రంలో భారీ మాస్ సాంగ్ షూటింగ్ జరుగుతుండగా 500 మంది ప్రొఫెషనల్ డాన్సర్లు పాల్గొన్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం, జానీ మాస్టర్ కొరియోగ్రఫీతో ఈ పాట సినిమాకు హైలైట్ గా నిలవనుంది. మార్చి 27న రిలీజ్ కానున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రామ్ చరణ్, జాన్వీ కపూర్ కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న పెద్ది సినిమా షూటింగ్ ప్రస్తుతం మైసూర్లో జోరుగా సాగుతోంది. ఈ చిత్రంలో ఒక అద్భుతమైన మాస్ సాంగ్ చిత్రీకరణ జరుగుతుండగా దానికి 500 మంది ప్రొఫెషనల్ డాన్సర్లను యూనిట్ రంగంలోకి దించింది. రామ్ చరణ్ గ్రేస్ఫుల్ డాన్స్ స్టెప్స్ తో పాటు ఈ భారీ ఎనర్జీ గ్రూప్ విజువల్స్ స్క్రీన్ పై అదరగొట్టేలా ఉండనున్నాయి. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ ఈ పాటకు మాస్ బీట్స్ అందించగా జానీ మాస్టర్ కొత్త తరహా స్టెప్స్ తో కొరియోగ్రఫీ చేశారు. శివరాజ్ కుమార్ పవర్ఫుల్ రోల్లో కనిపిస్తున్న ఈ సినిమా రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మార్చి 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఫ్యాన్స్ ఈ మాస్ జాతరకు రెడీ అవుతున్నారు. ఏఆర్ రెహమాన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు బాలీవుడ్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. హిందీ ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గడానికి కమ్యూనల్ ప్రభావాలు కారణమని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంపై రామ్ గోపాల్ వర్మ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెహమాన్ పని విధానంపై గతంలో జరిగిన ఓ ఘటనను ఆర్జీవీ గుర్తు చేశారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఏఆర్ రెహమాన్ ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో హిందీ ఇండస్ట్రీలో తనకు అవకాశాలు తగ్గడానికి పవర్ షిఫ్ట్తో పాటు కమ్యూనల్ ఇన్ఫ్లుయెన్సెస్ కూడా కారణమని చెప్పడం సంచలనం రేపింది. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతోంది. ఇక రామ్ గోపాల్ వర్మ తాజాగా ఒక ఇంటర్వ్యూలో రెహమాన్తో పనిచేయాలంటే ఎంతో ఓపిక కావాలని, అది అందరి వల్ల కాదని చెప్పారు. గతంలో సుభాష్ గై యువరాజు సినిమా కోసం రెహమాన్ను తీసుకున్నప్పుడు జరిగిన ఓ ఘటనను ఆర్జీవీ బయటపెట్టారు. రెహమాన్ ఆలస్యంగా పని పూర్తి చేయడంతో సుభాష్ గై కోపంగా ఉండేవారు. ఒకసారి స్టూడియోలో సుఖ్విందర్ సింగ్ ట్యూన్ వినిపించిన రెహమాన్ పై గై తీవ్రంగా అరిచారు. అయితే రెహమాన్ కూల్గా, మీరు నాకిచ్చే డబ్బు నా బ్రాండ్ కోసమే, పని కోసం కాదు అని సమాధానమిచ్చి చెన్నై వెళ్లిపోయారట. ఆ ట్యూన్ తర్వాత జై హోగా మారి ఆస్కార్ గెలిచింది. ఈ విషయాన్ని సుఖ్విందర్ సింగ్ తనకు చెప్పినట్లు ఆర్జీవీ వెల్లడించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కంటెంట్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న నవీన్ పోలిశెట్టి ఇప్పుడు తమిళ హీరో ప్రదీప్ రంగనాథన్ లాంటి స్టడీ హిట్ మేకర్గా మారుతున్నారు. తక్కువ సినిమాలతోనే బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాలు సాధిస్తున్నారు. ప్రతి చిత్రంతో మార్కెట్ గ్రాఫ్ పెరుగుతోంది. తెలుగు యంగ్ హీరోల్లో నవీన్ పోలిశెట్టి ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. సహజ నటన, కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఆయనను తమిళ హీరో ప్రదీప్ రంగనాథన్తో పోలుస్తున్నారు. ప్రదీప్ లాగే నవీన్ కూడా తక్కువ చిత్రాలతోనే స్టడీ గ్రోత్ చూపిస్తున్నారు. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయతో 25 కోట్లు, జాతిరత్నాలతో 75 కోట్లు, మిస్ పోలిశెట్టి మిస్టర్ పోలిశెట్టితో 50 కోట్లు సాధించగా తాజాగా అనగనగా ఒకరాజు 100 కోట్ల క్లబ్లోకి చేరింది. కథ, పాత్రకు ప్రాధాన్యమిచ్చి సినిమాలు ఎంచుకోవటమే ఆయన విజయ రహస్యంగా మారింది. దీంతో ఆయన ఫ్యాన్ బేస్ బలపడుతోంది. రాబోయే రోజుల్లో ఆయనకి మరిన్ని బ్లాక్ బస్టర్లు రావాలని అభిమానులు ఆశిస్తున్నారు.
నాకు కాబోయే మామగారికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆయన ఎఫెక్షన్ మొత్తం డివైడ్ అయిపోద్ది.